పెదపూడి మండలం పెద్దాడ గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ అనపర్తి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి కార్యకర్తలు, నాయకులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి మరియు అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, రాజానగరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఆత్మీయ సమావేశంలో పాల్గొని టీడీపీ, జనసేన, బీజేపీ గ్రామ నాయకులు పరిచయం చేసుకోవడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరడం జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ గ్రామ నాయకులు, కార్యకర్తలు ఉమ్మడి ఎజెండాను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా తనను ఎంపిక చేయడం జరిగిందని, కావున ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేయాలని తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, రాజానగరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకు సాగునీరు ఇబ్బంది వచ్చింది. సాక్షాత్తు పెదపూడిలో మరి మేము పొలాల్లో బైకులు వేసుకుని తిరిగే పరిస్థితి వచ్చింది. రామేశ్వరం అయితే ప్రతి సంవత్సరం ఆ ప్రాబ్లం ఎప్పుడు వస్తూనే ఉంది. అయినప్పటికీ అక్కడ ఎవ్వరు దాన్ని పట్టించుకున్న పాపాన పోలా. ఇవాళ పంట పొలాలు కానీ భూ బీడులుగా మారిపోతున్న పరిస్థితి. కడకుదురు గ్రామం కానీ, రామేశ్వరం గ్రామం కానీ, పెదపూడి కానీ, అదేవిధంగా మరోపక్క సంపర కానీ, ఇవన్నీ ఏ విధంగా తయారవుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యాన్ని పరిశీలిస్తే అసలు శాసనసభ్యుల వారికి రైతాంగం పట్ల కానీ, లేదు అభివృద్ధి కార్యక్రమాల పట్ల కానీ ఎక్కడా చిత్తశుద్ధి లేని పరిస్థితి మీ అందరూ చూస్తూ ఉన్నారు. మరి గతానికి ఇప్పటికీ ఎంత వ్యత్యాసం ఉందనేది మీ అందరికీ తెలుసు. మరలా ఇవాళ రైతులకు మంచిగా పంటలు పండించుకోవాలన్నా, లాభసాటిగా వ్యవసాయం చేయాలన్నా, వ్యాపారస్తులు లాభసాటిగా వ్యాపారం చేసుకోవాలన్నా, ఉద్యోగస్తులు సక్రమంగా ఉండాలన్నా, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గి కరెంటు ఛార్జీలు తగ్గి ప్రజలు సుఖంగా జీవించాలన్నా ఇవాళ రాష్ట్రంలోని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. ఆ అవసరాన్ని ప్రతి ఒక్కరికి చాటి చెప్పాల్సిన బాధ్యత ఇవాళ మీ భుజస్కంధాలపై ఉందని కూడా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ఇవాళ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తరఫున శంఖారావం కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. తెలుగుదేశం జనసేన కలిసి ఆ కార్యక్రమాన్ని ఉమ్మడిగా గ్రామంలో చేపట్టాల్సిన అవసరం ఉంది. ఆ శంఖారావం క్యాలెండర్లో పంపిణీ చేస్తూ ప్రజలకి సూపర్ సిక్స్ కార్యక్రమాలు కానీ, ఉమ్మడి మేనిఫెస్టో కార్యక్రమాన్ని కానీ వివరించి చెప్పడంతో పాటు మనం ఓట్లు అభ్యర్థించాలి. ఆ విధంగా మీ అందరూ ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా మరి జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాన్ని కూడా ఈ గ్రామంలో ముందుకు తీసుకెళ్ళమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, రాబోయే యాభై రోజులు నేను అభ్యర్థిని కాదు, మీరే అభ్యర్థి అనే విధంగా మీ అందరూ మీరు బాధ్యత తీసుకుని మరి నా గెలుపు కోసం మీ అందరూ కృషి చేయమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి, ఒక రాక్షసుడి నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఈ పొత్తులో వెళ్ళారు. మీరంతా కూడా మనంతా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా కూడా ఈ పొత్తులో ఎన్నో మీ మా తరపున మేము పదేళ్లుగా పార్టీ స్థాపించి మా అగ్రనాయకుడిని ఈ రాష్ట్రంలో అత్యున్నత స్థానంలో చూడాలంటే ఏకైక లక్ష్యంతో మేము కానీ మా జనసేన కానీ పనిచేస్తున్నాం. అటువంటి సందర్భంలో ఈవేళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి మన వ్యక్తిగత ఎజెండాలు కానీ ముందుకు తీసుకెళ్తే నష్టపోతామన్న ఉద్దేశంతో వాటిని పెట్టి పక్కన పెట్టి ఈవేళ ఈ రాష్ట్రంలో ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు, ఈ రాక్షసుని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లోని నెగ్గే అవకాశాలు ఏమి కూడా మనం కల్పించకూడదు ఉద్దేశంతో ఈ పొత్తులు వేయడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు, ఈ పొత్తు అన్న తర్వాత బోల్డు ఇబ్బందులు ఉంటాయి, బోల్డు త్యాగాలు ఉంటాయి. మేము నలభై స్థానాలు పోటీ చేయాలనుకున్నాం, ముప్పై స్థానాలు అనుకున్నాం, ఇరవై నాలుగు అనుకున్నాం, ఆ ఆ తర్వాత ఇరవై ఒకటికే పరిమితమయ్యాం. కాకపోతే ఏంటంటే ఈవేళ మాకు ఎన్ని సీట్లు వచ్చాయి, ఎంత ఉన్నామని కాకుండా ముందు మన లక్ష్యమైనటువంటి ఈ రా ఈ రాక్షసుని అంతమొందించాలన్న ఉద్దేశంతో ఏవైతే ఉన్నామో దానికే కట్టుబడి ఈవేళ జనసేన పార్టీ ప్రయాణం చేస్తుంది. అదేవిధంగా కూడా మీ తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అనేక మంది ఈ త్యాగాలు చేయవలసి వచ్చింది. ఈ పరిస్థితిని మనంతా అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న అభిప్రాయ బాధలను అవన్నీ పక్కన పెట్టి మనం ముందు ఏకైక లక్ష్యమైనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి రాక్షస పాలన అంతమొందించడానికి మనమంతా కృషి చేయాలని, దానికే మనమంతా కంకణబద్ధులు కావాలని మీ అందరికీ కూడా నా మనఃపూర్వకంగా అభ్యర్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.